హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు హామీ ఇచ్చిన ప్రకారం ఆసరా పెన్షన్ అయితే పెంచుతామని చెప్పడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు దానికి సంబంధించి మనకు మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. And before that, first time నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, లైక్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్, పెన్షన్, బ్యాంకింగ్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం పెన్షన్దారులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే అందించనుందండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ పంపిణీపై కీలక నిర్ణయం అయితే తీసుకోనున్నట్లు సమాచారం. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే బీడీ కార్మికులకు టూ థౌజండ్ రూపీస్ అయితే వచ్చేది. అంతేకాకుండా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సన్స్కి అయితే దివ్యాంగులకు ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే పెన్షన్ వచ్చేది కదా అండి. సో ఇప్పుడు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తాన్ని అయితే ఫోర్ థౌజండ్ రూపీస్కి పెంచడం జరిగింది. అంతేకాకుండా దివ్యాంగుల పెన్షన్ అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో దీనిపైన మనకు ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. సో మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వన్ ఇయర్ అయినా కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది పెన్షన్దారులు ఓల్డ్ పెన్షన్ ఏదైతే ఉందో two thousand rupees, four thousand rupees ఆ పెన్షన్ అయితే పొందుతున్నారు కదా. సో అయితే ఇప్పుడు మనకు త్వరలో జరగను స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఈ పెన్షన్ పెంపు నిర్ణయాన్ని అమలు చేయాలని ఆలోచిస్తుందండి. సో ఇన్ కేస్ ఈ పెన్షన్ పెంపు జరిగితే కానీ ప్రతి ఒక్క పెన్షన్దారులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైతే వితంతువులు, వృద్ధులు వాళ్ళైతే ఉంటారు కదా, బీడీ కార్మికులు, వాళ్ళకి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. అంతేకాకుండా దివ్యాంగులు, ఇతర అర్హులైన వాళ్ళకు సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుందండి. సో త్వరలో ఈ పెన్షన్ పెంపునైతే ఇంక్రీజ్ చేయాలనేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ పెన్షన్ పెంపుని అమలు చేయాలని అయితే అనుకుంటుందండి. సో మరి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దీనిపైన అఫీషియల్ డేట్ కానివ్వండి, దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా కూడా డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. సో యాజ్ ఆఫ్ now అయితే ఇది ఒక ఇంత గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So as soon as possible ఈ పెన్షన్ పెంపు పైన మనకు మంచి అప్డేట్ అయితే రానుంది. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. బబ్బాయ్ అండి. Please do like and subscribe to my channel. వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి.